ఇరవై నాలుగున చంద్రబాబుకు వ్యతిరేకంగా జగన్ ధర్నా, వైకాపా పార్లమెంటరీ పార్టీ నేతలతో జగన్. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నుంచి రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలకు దేశ ప్రజల దృష్టికి తీసుకొచ్చేందుకు ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేపట్టబోతున్నారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మొత్తంగా అటు అపాయింట్మెంట్ దొరికితే రాష్ట్రపతి, ప్రధాని, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే హోంమంత్రిని కూడా కలిసి అక్కడ పరిస్థితి వివరిస్తామని కూడా చెప్పారు. సో మొత్తంగా చూసుకుంటే వైకాపా పార్లమెంటరీ పార్టీ భేటీలో మాట్లాడిన రాష్ట్రంలో జరుగుతున్న హింస అంతా కూడా తెలియజేయాలనుకున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇరవై నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారికి వ్యతిరేకంగా అక్కడ ఢిల్లీలో ధర్నా అయితే చేయబోతున్నారన్నమాట. సో చూడాలి మరి ధర్నాకు మరి ఎంతవరకు ప్రభావం చూపుతుంది ఏంటి అనేదిని టీడీపీ మీద. అదేవిధంగా కేంద్రంలో కూడా వీరైతే కేంద్రంతో అంటే ముఖ్యంగా ప్రధాని, రాష్ట్రపతి వీళ్ళందరూ అపాయింట్మెంట్లు అయితే దొరికితే మాట్లాడదామని చూస్తున్నారు. కానీ వీళ్ళకి అపాయింట్మెంట్లు అయితే ఇచ్చే పరిస్థితి అయితే ఉండదన్నమాట. సో ఇది మనకు అప్డేటు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.